దేవుని వాక్యములో నుండి మత్తయి సువార్త మనందరికీ తెలిసిన సందర్భం. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరో అధ్యాయము నలభై ఒకటో వచనాన్ని మనం చదువుకుందాం. నలభై ఒకటో వచనం నలభై ఒకటో వచనం.
మీరు శోధనలో ప్రవేశ
మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనమని పేతురుతో చెప్పి.
మెలకువగా ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనమని చెప్పి.
చాలు దేవుని బిడ్డలారా. చూడండి, దేవుని వాక్య అంశం ఏంటంటే మెలకువగలిగి ఉండాలి మనం క్రైస్తవులంగా. నిద్రించే వారికి కొన్ని జాగ్రత్తలుగా దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. దేవుడు ఆ రోజు ఆయన ప్రార్థన చేస్తూ శిష్యుల దగ్గరికి చూస్తున్నప్పుడు వారు ఏం చేస్తున్నారంటే నిద్రావస్థలో ఉన్నారు వాళ్ళు. దేవుడు వారికి ఏం చెప్పి వెళ్ళారంటే మీరు మెలకువగలిగి ప్రార్థన చేయమని వారికి చెప్పి ఆయన మరలా ఆయన అప్పగింపబడు రాత్రి ఆయన ఏం చేస్తున్నాడంటే ప్రార్థనలో తండ్రితో సంభాషణ చేస్తున్నాడు. కానీ అక్కడికి వచ్చి చూస్తే మరలా శిష్యులు ఏం చేస్తున్నారంటే వారు నిద్రతో నిద్ర కలిగి ఉన్నారు. అందుకే వారికి ఒక మాట చెబుతున్నారు, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగలిగి ప్రార్థన చేయండి. దేవుని బిడ్డలారా, మనము శోధనలో ప్రవేశించుకోకుండా ఉండాలంటే నిద్రను కొంత మనం పక్కన పెట్టాలి, నిద్రమత్తును కొంత విడవాలి మనం. ఈ శరీరానికి నిద్ర ఆరోగ్యమే, ఈ శరీరానికి నిద్ర కావాలి. కానీ శరీరాన్ని మనము పోషిస్తా, శరీర ఆరోగ్యం కోసం శరీరాన్ని మనం కష్టపెట్టుకోకుండా, శరీరాన్ని మనం సుఖపెడతా, శరీరం మనం కోరినట్లుగా మనం జీవిస్తే మనలో ఉన్న ఆత్మ బలహీనమైపోయిద్ది, మనము దేవునికి దూరం అయిపోతామండి. కాబట్టి మనం మెలకువగలిగి శరీరం ఒకవేళ కృషించిపోతున్నా మనలో ఉన్న ఆంతర్య పురుషుడు దినదినం మనం బలపడాలని, దినదినం వర్ధిల్లాలని మనం మెలకువగలిగి ఈ కడవరి దినాల్లో మనం ప్రార్థించాలి. ఈ కడవరి దినాల్లో మన కోసం ఎవరో ప్రార్థన చేయటం కాదు, మన కోసం ఎవరో ప్రార్థిస్తారని మనం కోరుకోవటం కాదు, చూడటం కాదు. మనమే మెలకువగలిగి ఏం చేయాలంటే ప్రార్థన చేయాలండి. లేదంటే అపవాది మనల్ని ఏం చేస్తాడంటే శోధనలోకి మనల్ని నెట్టివేస్తాడు. శోధనలో మనల్ని ఏం చేస్తాడంటే మన జీవితం అంతా కూడా దేవునికి దూరమయ్యేటట్లుగా చేస్తాడు. కాబట్టి కడవరి దినాల్లో మనం మెలకువగలిగి ప్రార్థన చేయాలి. చూడండి, అపవాది దారి ఎలా ఉందంటే అసలు కొంతమందికి అది రేయ పగల అర్థం కావట్లేదండి. ఏదో పని నిమిత్తం వెళ్ళా, ఒక అతను ఏం చేస్తున్నాడు తెలుసా, ఒకటింటికి మొహం కడుగుతున్నాడు. మధ్యాహ్నం ఒకటింటికి మొహం కడుగుతున్నాడండి. ఒకరోజు చూసా, ఏదోలే ఏదో ఒక పని వల్ల బిజీ అయిపోయి అట్లా చేస్తున్నాడే అనుకున్నా. మరలా ఒక సందర్భం మళ్ళీ వెళ్తే అదే పన్నెండున్నర ఒకటింటికి మరలా ఆ రోజే అదే ఆ రోజు కూడా పన్నెండున్నర ఒకటింటికి బ్రష్ చేస్తున్నాడు. ఇదేంది విచిత్రం అని అడిగితే ఏందో తెలుసా, అసలుకి మనం నైట్ పడుకోవాలి, పగలు మెలకుగా ఉంటాం, ఆయా పనులు చూసుకుంటాం కదా. వాడు రాత్రి అంతా మెలకుగా ఉంటాడంట.
ఒకటి రెండింటి దాకా మెలకువగా ఉండి ఆ ఫోన్లో అది ఇది గెలుగుతా, గేమ్స్ ఆడతా, అది చూస్తా అది చూస్తా, రాత్రి అంతా మధ్యరాత్రి అంతా మెలకువగా ఉంటాడు. మధ్యరాత్రి అంతా, పగలంతా కూడా నిద్రపోతా ఉంటాడు. చూడు ఎంత డిఫరెంట్, ఎంత వ్యత్యాసమో. దేవుడు ఒక సమయం ఇచ్చాడు. ఉదాహరణకు మనం తొమ్మిది గంటలకు పడుకుంటాం, లేదా పనులు భారం వల్ల ఒక పది గంటలకు పడుకుంటాం. ఆ పల్లెటూరు కానీ ఏదైనా కానీ దేవుని బిడ్డలారా, పనులు ఉన్న వాళ్ళు ఉద్యోగస్తులు కానీ ఐదు గంటలకి లేదా ఆరు గంటలకి మ్యాక్సిమం లేస్తారు. కానీ ఇప్పుడు అపవాది ఏం చేస్తున్నాడంటే రాత్రి అంతా వారిని మెలకువగా, దేనికి బాని చేస్తున్నారు? వాళ్ళు మెలకువగా ఉండి ఏదో మంచి పని చేస్తున్నారని కాదు, మెలకువగా ఉండి ఇట్లా ఫోన్ చూస్తున్నారు, మెలకువగా ఉండి ఫోన్లు వాడుతా ఉన్నారు. ఇట్లాగా ఫోన్లు వాడి మరలా ఉదయకాల సమయము చదువుకునేవాడైతే చదువుకెళ్ళాలి, పని చేసుకునేవారైతే పనికి వెళ్ళాలి, ఉద్యోగస్తులైతే ఉద్యోగానికి వెళ్ళాలి. ఉదయకాలం అంతా కూడా నిద్రపోయి పన్నెండింటికి బ్రేక్ చేసి రెండింటికి అన్నం తింటున్నారు. అపవాది ఏం చేస్తున్నాడంటే దేవుని బిడ్డలారా, మనల్ని నిద్రమత్తుకి, పగలేమో నిద్ర, రాత్రేమో మెలకువగా, ఆ మెలకువ ఉన్న సమయం వ్యర్థంగా గడపటం. కానీ మన ఆత్మీయ జీవితంలో ఏం చేయాలంటే దేవుని బిడ్డలారా, మెలకువగలిగి మనం జీవించాలి. ఒక్క గడియ అయినా, అదే దేవుడు కోరుకుంటాడు కదా, మీరు ఒక్క గడియ అయినా మెలకువగలిగి ప్రార్థన చేయలేరా? దేవుని బిడ్డలారా, ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనం. ఈ శరీరం ఎప్పుడు మనం పడుకోవాలని చూసిద్ది, ఈ శరీరం తిండి కోరిద్ది, ఈ శరీరం సుఖాన్ని కోరిద్ది దేవుని బిడ్డలారా. అయితే ఈ శరీరాన్ని మనం సుఖపెట్టినంత కాలము దేవునికి మనము దగ్గరగా ఉండలేం. శరీర కోరికలను చంపుకుంటా, శరీర ఆశలను చంపుకుంటా, నిద్రను, తిండిని, ఈ లోక పద్ధతులను, ఈ లోక వ్యసనాలను వాటన్నిటిని చంపుకుంటా మెలకువగలిగి ఈ కడవరి దినాల్లో దేవుని కొరకు కనిపెడతా ప్రార్థన చేయాలి. అయితే దేవుని బిడ్డలారా, మనలో ఒక లక్షణం ఉండాలి, మెలకువగలిగినటువంటి క్రైస్తవులుగా ఉండాలి. దేవుడు మనం ఎప్పుడు నిద్రావస్థలో ఉంటే దేవుడు నీతో ఎప్పుడు మాట్లాడతాడో నీకు నీలో ఒక చురుకు లేకపోతే, ఆనాడు ఒక చిన్న బాలుడు సమూయేలు పరిచర్య చేసి ఆ యొక్క దేవుని సన్నిధిలో పడుకుంటే దేవుడు సమూయేలుకి స్వరాన్ని వినిపింపజేశాడంట. దిగ్గులు లేచి నన్ను పాస్టర్ గారు దైవజనుడైన ఏలీ పిలిచాడని పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాడంట. అలా రెండోసారి జరిగింది, మూడోసారి జరిగింది. పిలవగానే లేస్తున్నాడు, కానీ ఎవరు దేవుడే మాట్లాడుతున్నాడన్నా మరి ఆ యొక్క తెలియక ఒకవేళ పాస్టర్ గారు నన్ను పిలుస్తున్నాడేమో అని మెలకువగలిగి వెంటనే దైవజనుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు నన్ను పిలిచావా, నన్ను పిలిచావా, నన్ను పిలిచావా మూడు సార్లు అడుగుతాడు. అప్పుడు ఏలీ గమనించి ఈ వ్యక్తితో దేవుడు మాట్లాడుతున్నాడు, అయ్యా ఈసారి నీకేదన్నా స్వరం వినపడితే, నీసారి నీకేదన్నా ఎవరైనా మాట్లాడితే, అయ్యా చిత్తము నేను ఆలకిస్తున్నాను, నాతో మాట్లాడు అని నువ్వు ఒకసారి ఆ మాట చెప్పు అనగానే సమూయేలుతో, అలాగనే సమూయేలు చిత్తమయ్యా నేనున్నాను అనగానే దేవుడు సమూయేలుతో మాట్లాడతాడు. హల్లెలూయా. ఆనాడు ప్రవక్తలతో మాట్లాడగానే వారు దిగ్గులు లేచారు. ఆత్మీయ జీవితంలో ఒక మెలకువ కలిగినటువంటి జీవితం. ఈ రోజున నిద్రమత్తులుగా ఉండొద్దండి. మందిరానికి వచ్చి కూడా పడుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎక్కడ నిద్ర రాదు, ఇక్కడికి వస్తేనే నిద్ర.
ఎక్కడొచ్చింది చెప్పండి అమ్మా? ఎక్కడ నిద్ర రాదు, ఇంట్లో రాదు. ఆ వాళ్ళు పడుకోవాలన్నా పడుకోరు. కానీ ఇక్కడికి వచ్చి శుభ్రంగా పాస్టర్ గారు వాక్యం చెప్పేటప్పుడు, పాటలు పాడేటప్పుడు నిద్రమత్తు, ఆ నిద్రావస్థలోకి వెళ్ళిపోతా ఉంటారు. చురుగ్గా ఉండవలసిన ఈ స్థలం, మెలకువ కలిగి ప్రార్థించవలసిన సమయం. కాబట్టి సంపూర్ణ రాత్రి ప్రార్థనలు ఎందుకు పెడతామంటే, మనం ఒకవేళ దేవునితో సమయం గడపం కాబట్టి ఆ ఒక్క రోజునైనా, నెలలో ఒక రోజైనా కేటాయించుకొని దేవునితో ఈ రోజు అంతా కూడా గడపాలని ఆ రోజును మనం కేటాయించుకుంటాం. ఒక యాకోబు వలె. దేవుని బిడ్డలారా, మనము దేవునికి ఎంత దగ్గర అవుతామో లోకానికి మనం అంత దూరం అవుతాం, శరీరాశలకు అంత దూరం అవుతాం, అన్ని కూడా మనం చంపుకుంటాం. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? నిద్ర రాకపోయినా మంచం ఎక్కి నిద్ర తెచ్చుకొని పడుకుంటారండి. నిద్ర రాదు వాళ్ళకి, మంచం ఎక్కుతారు, మంచం మీద ఉండి నిద్ర పట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి అలాగా నిద్రలోకి వెళ్ళిపోతారు. మనకి నిద్ర వస్తేనే పడుకోవాలి. హల్లెలూయా. నిద్రను రప్పించుకొని నిద్ర రాకపోయినా కానీ మంచం ఎక్కి పడుకోకూడదు. అదే బద్ధకము, అదే సోమరితనం. కొంతమంది ఉన్న సమయం అంతా వృధా చేసుకొని నిద్రకి ఇచ్చినటువంటి నిద్రపోతులు అంటారు. దేవుని వాక్యం ఉంది, నిద్రపోతులు, తిండిబోతులు. యోనా ఏం చేస్తున్నావు? నిద్రపోతాలే. అందరూ కూడా వారి వారి దేవుళ్లకు ప్రార్థన చేస్తా గోజాడుతున్నారు. ఇంత ప్రళయం, ఇంత మరి ఇంత ఘోరమైన పరిస్థితులు, అలజడులు జరుగుతా ఉన్నాయి సముద్రములో. యోనాలే నిద్రపోతలే అని యోనాతో ఆ ప్రజలందరూ కూడా నిద్రపోతారే ఆ బిరుదు ఇచ్చారు. అట్లాగా ఆత్మీయ జీవితంలో మనకేముండకూడదంటే నిద్రపోతుతనం ఉండొద్దు, మెలకువ కలిగి మనం ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేసుకో, నీ కొరకు చేస్తావు, నీ కుటుంబం కొరకు చేసుకుంటావో, నీ ఆపదల కొరకు, అప్పుల అప్పుల కొరకు, సమస్యల కొరకు, దేవునితో ఒక సంబంధాన్ని ఏర్పాటు చేసుకునే దానికి నువ్వు దేని కొరకు ప్రార్థన చేసుకున్నా నీకు మెలకువ జీవితం ఉండాలి. లేదంటే శోధనలోకి వెళ్తాం మనం. ఈ రోజు అనేక శ్రమలు, అనేక ఇబ్బందులు కొని తెచ్చుకునే దేనికంటే ఆత్మీయ జీవితంలో మెలకువ లేదు. అందుకనే శోధనలు తెచ్చుకుంటున్నారు, సమస్యలు తెచ్చుకుంటున్నారు. ఒకవేళ మెలకువగా ఉన్నా అది దేవునికి ఇవ్వవలసిన సమయాన్ని ఇవ్వట్లేదు, ప్రార్థన చేయట్లేదు, దేవునితో గడపట్లేదండి. వ్యర్థమైన సమయం. ఫోన్లు చూసేవాళ్ళు ఫోన్లు, టీవీ, మరి అల్లరితో కూడినటువంటి ఆటపాటల్లో మునిగిపోయి అలాగ సమయం గడుపుట దేవుని బిడ్డలు ఏం చేస్తున్నారంటే శోధనలో ప్రవేశిస్తున్నారు. కాబట్టి మనం అందరం దేవుడు చెప్పినట్లుగా వారి కన్నులంట చూడగానే యేసు ప్రభు వారు మరలా వారి దగ్గరికి వచ్చి చూస్తే వారి కన్నులు భారముతో ఉన్నాయంట. ఎలా ఉన్నాయి చెప్పండి అమ్మా? ఏ భారం అది? నిద్రభారం. నిద్రభారం అమ్మా, ఆత్మీయ భారం కాదు అది. కొంతమందిని చూడగానే దైవికమైన భారం కనపడిద్ది. నేను దేవుని కోసం ఏదో చేయాలి, దేవుని కోసం కష్టపడాలి, దేవుని పనిలో నా వంతు నేను ఏం చేయాలని ఒక దైవికమైన భారం కనపడిద్ది. ఇదే భారం అంటే నిద్ర భారం. చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది. అదే కింద మనం చదువుదాం, నలభై మూడవ వచనం అన్న.
తిరిగి వచ్చి వారు మరలా నిద్రించి చూచును.
ఆ ఆ ఆ ఆ
ఏలయనగా
వారి కనులు భారముగా ఉండెను.
ఏలయనగా వారి కన్నులు భారముగా ఉన్నాయంట.
భారం.
దేవునికి స్తోత్రం. వాళ్ళ కళ్ళు ఎలా ఉన్నాయి చెప్పండి అమ్మా? భారంగా, నిద్ర భారం అది. ఇక దేవుని గురించిన భారం కాదు. ఆయన అంతా శ్రమపడి తండ్రితో మాట్లాడతా, ఆయన అంత వేదన చెందుతా, అయ్యా నీ చిత్తమైతే ఈ గిన్నెను నా ఎదురు నుంచి తొలగించు, ఏది ఏమైనప్పుడు కూడా అది నీ చిత్తమే సిద్ధించునుగా కానీ ప్రభు ఆ తండ్రి మాట్లాడతా, సంభాషణ చేస్తా, ఆయన గోజాడుతా, ఆయన అలాగ మొరపెట్టుకుంటా ఉంటే వీళ్ళు మాత్రం నిద్రావస్థలోకి వెళ్ళిపోయారు. దేవుని బిడ్డలారా, మనం పడుకునే సమయం కాదు ఈ కడవరి దినాల్లో. నిద్ర ఎంత తగ్గిస్తే క్రైస్తవుడు దేవునితో అంత సమయం గడపగలుగుతాడు. ఇది మనము పడుకునే దినాలు కాదండి, భయంకరమైన దినాలు ఇవి. క్రైస్తవుల మీద ఉపద్రవాలు జరుగుతున్నాయి, క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి, క్రైస్తవులు చంపబడుతున్నారు, దేవుని బిడ్డలు దైవజనులు చంపబడుతున్నారు. ఇక మనం కూడా నిద్రావస్థలోకి వెళ్తే మనం మనం దేవునితో ఎక్కడా మనకి సంబంధం? కాబట్టి ఈ కడవరి దినాల్లో ఆ నిద్రమత్తును, శరీరానికి అవసరమైన నిద్ర ఒక ఐదు గంటలు ఆరు గంటలు మహా అంటే. దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో గొప్ప గొప్ప దైవజనులు అందరూ కూడా అంత పరిచర్య చేయటానికి కారణం ఏం తెలుసా? పద్దెనిమిది గంటలు అంటే వాళ్ళు దేవునితో ఉండే సమయం. రోజుకి ఎన్ని ఎన్ని గంటలమ్మా? ఇరవై నాలుగు గంటల. పద్దెనిమిది గంటలు, అది ఇరవై నాలుగు గంటలు పద్దెనిమిది గంటలు తీసేస్తే ఎన్ని ఉంటాయి అమ్మా? ఆరు గంటల. ఆ ఆరు గంటల్లో ఎప్పుడు పడుకోవాలి? వాళ్ళ పనులేంటి, వాళ్ళ తిండి ఏంటి? కొంతమంది పద్దెనిమిది గంటలు, కొంతమంది పది గంటలు దేవునితో గడుపుతున్నారు, దేవునితో సంబంధం కలిగి ఉన్నారు. దేవుని పనిలో కూడా అహర్నిశలు కష్టపడి కొంతమంది ఒక గంట పడుకు రెండు గంటలు పడుకొని కూడా పరిచర్యలు తిరిగే వాళ్ళు ఉన్నారు తెలుసా? రాత్రి అంతా ప్రయాణం చేసి ఉదయాన్నే వాకింగ్ చెప్పే వాళ్ళు ఉన్నారు దైవజనులు. రాత్రి అంతా ప్రయాణాలే. ఇప్పుడు సుదూర ప్రాంతం పోవాలి, ప్రయాణాల్లో ఉండాలి, ప్రయాణాల్లో ఉండాలి, అక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి కూడా దేవుని బిడ్డలు ఏం చేస్తున్నారంటే మెలకువగలిగి దేవుని వెంబడిస్తున్నారు. మనకేముండాలంటే మెలకువ ఉండాలి. చూడండి, నిద్ర అనేది విడవాలి. శోధనలో ప్రవేశించుకోకుండా మనం ఏం చేయాలి? మెలకువగా ప్రార్థన చేయాలి. రెండో మాట రెండో మాట చూడండి, అపజయాలు రాకుండా కూడా మనం మెలకువగా ఉండాలి. చూడండి, అపజయ పాలవ్వకుండా మెలకువ కలిగి ఉండాలి. న్యాయాధిపతుల గ్రంథము న్యాయాధిపతుల గ్రంథము పదహారో అధ్యాయము న్యాయాధిపతుల గ్రంథము పదహారో అధ్యాయము పదహారో అధ్యాయము పంతొమ్మిదో వచనం చదువుకుందాం. పంతొమ్మిదో వచనం పదహారు పంతొమ్మిది న్యాయాధిపతుల గ్రంథం.
ఆమె ఆమె తన తొడ మీద అతన్ని నిద్రపుచ్చి ఒక మనుషుని పిలిపించి వాని చేత అతని తల మీద ఏడు
ఆమె తన తొడ మీద అతన్ని నిద్రపుచ్చి ఒకని మనుష్యుని పిలిపించి వాని చేత అతని తల మీద ఏడు జడల క్షౌరము చేయించి అతన్ని బంధించుటకు బాధించుటకు మొదలు పెట్టెను. స్తోత్రం. అప్పుడు అతనిలో నుండి బలము తొలగిపోయెను. ఇక్కడ సంసోన్ అనే ఒక బలవంతుడు దేవుడు ప్రతిష్ఠించుకొని దేవుని చేత నాజీరు చేయబడి దేవుని చేత ఎన్నికించబడి ఇజ్రాయేల్ పక్షమున మరి యుద్ధం చేయటానికి నిలవబడటానికి ఫిలిష్తీయులను ఎదిరించి ఫిలిష్తీయులను దండించటానికి గద్దించటానికి మరి దేవుడు ఒక బలవంతుణ్ణి లేవనెత్తుకున్నాడండి. హల్లెలూయా. ఒక బలమైనటువంటి వ్యక్తిని లేవనెత్తుకున్నాడు. అయితే ఇతని బలాన్ని ఎక్కడ పోగొట్టుకున్నాడంటే ఆమె తొడ మీద పడుకో నిద్రపుచ్చుతుందంట. ఆమె ఎవరామె? దెలీలా. దెలీలా అనే ఒక స్త్రీని మోహించి ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె దగ్గర ఆమె లాలన మాటలు చెబుతా ఉంటే నిద్రపుచ్చుతా ఉంటే పడుకున్నాడు. మొత్తానికి పడుకున్నప్పుడు ఒకటి తర్వాత ఒకటి అడుగుతుంది, నీ బలం దేంట్లో ఉంది? జుట్టులో ఉందా? చేతిలో ఉందా? బట్టల్లో ఉందా? ఆరాధిస్తా ఉంటే మనోడు దాంట్లో ఉందిలే, దీంట్లో ఉందిలే, ఎలా బంధిస్తే నేను ఆ నా బలం పోయిద్దిలే, అలా బంధిస్తా అని చెప్తా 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 ఉంటే ప్రాణం విసిగించేంత వరకు అడిగిందంట సంసోన్ని, ఎందుకు అంత నిద్రపోతాను? ఆమె ఆమె కౌగిట్లు ఎందుకు పడుకోవాలి? ఆమె ఇసుకిస్తే నువ్వు ఎందుకు ఇసుకుపోవాలి? ఆమె బలహీన పరిస్థితి నువ్వు ఎందుకు బలహీనం కావాలి? ఇదంతా కారణం ఏంటంటే ఆమెను మోహించాడు. మొత్తానికి ఆమె హాయిగా పడుకోబెట్టి మరి తొడ మీద పడుకొని ఆ లాలన పాటలు పాడుతా ఉంటే నిద్రపోతా ఉన్నాడు. మొత్తానికి ఆ నిద్ర మొత్తం ఏం చేసిందంటే ఆయనలో ఉన్న బలాన్ని కోల్పోయేటట్లుగా చేసింది. మనం అందరం కూడా దేవుని ఎదుట బలవంతులు అండి. మనం బలాన్ని కోల్పోతున్నాం అంటే ఏదో ఒక సందర్భం, ఏదో ఒక పరిస్థితి. సంసోనైతే దెలీల వల్ల, దెలీలాని మోహించి ఆ స్త్రీ వల్ల అక్కడ ఆయన నిద్రావస్థలో బలాన్ని కోల్పోయాడు. కానీ మనం దేంట్లో కోల్పోతున్నాం? దేవుని బిడ్డలారా, మనకి మనల్ని దేవుడు ఏం చేశాడంటే బలవంతులుగా చేశాడు. మనల్ని దేవుడు మరి సమస్తాన్ని జయించగలిగినటువంటి వారిగా చేశాడు. కానీ మన బలహీనత కారణం మనమే. అక్కడ సంసోను బలహీనుడైపోయాడు. దేవుణ్ణి తన దేవుడు తన్ని వెడబాశాడు. అయితే ఫిలిష్తీయులు బంధించి తిరగలి విసురువాడిగా చేశారంట. ఒక గాను గానుగ నూనె అని ఇప్పుడు తీస్తున్నారు కదా, ఎద్దును గట్టి తిప్పుతా ఉంటే తిరగలి తిరుగుతా ఉంటది కదా, అట్లాగా తిరగలిని మోసే వ్యక్తిగా ఎగతాళి చేసి, ఇదిగో మన దేవత, మన దేవత ఈ సంసోన్ని, ఈ బలవంతుణ్ణి, ఈ శక్తివంతుణ్ణి మనకు అప్పగించింది, మన దేవతను మనం పూజిద్దాం, మన దేవతను మనం ఆరాధిద్దామని దేవుని మహిమను వారికి అప్పగించేటట్లుగా, దేవునికి రావాల్సిన ఘనత అన్య దేవతలకు వచ్చేటట్లుగా సంసోను బలహీనుడైపోయాడు.
కారణం ఏంటంటే ఆమె నిద్రపుచ్చగానే నిద్రలోకి వెళ్ళిపోయి జ్వాలపాటలు పాడుతా ఉంటే ఆ మత్తులో తన బలాన్ని చెప్పేసుకున్నాడు, తన బలహీనత కారణం చెప్పుకున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఏం చేయాలి? అపజయానికి కారణం ఏంది? నిద్రమత్తు, నిద్ర. అపజయాలకు పాలవుతున్నాం నిద్ర నిద్ర అనే ఒక దాన్ని మనలోకి తీసుకొని. కాబట్టి మనం ఏం చేయాలంటే జయాలు పొందుకోవాలంటే, విజయాలు చూడాలంటే ప్రార్థనలో మెలకువగలిగి మనం ఎక్కువగా ప్రార్థన చేస్తా మెలకువగలిగి మెలకువగా మనం ఉండి దేవుని కార్యాలు మనం పొందుకోవాలి. క్రైస్తవుడికి ఏముండాలమ్మా? మెలకువగా ఉండాలి. కదిలితే గాని మనం ఎవరైనా కదిలితే గాని కదిలితే గాని మనం దిగ్గులు లేచేవారుగా ఉండొద్దు. కొంతమంది చర్చిలో చూడండి, ఇటు గదపగానికి దిగ్గులు లేస్తారు. అంటే అప్పుడు దాకా వాళ్ళు ఆగి పడుకుంటా ఉన్నారు. హల్లెలూయా అని వీళ్ళు హల్లెలూయా అంటారు. ఒకసారి అంట నరకానికి వెళ్ళే వాళ్ళు హల్లెలూయా అని చెప్పంటే ఏం లేచి దిగ్గున హల్లెలూయా అంటుందంట. పాస్టర్ గారు ఏమన్నాడమ్మా? నరకానికి వెళ్ళే వాళ్ళు ఆసక్తిగా ఉంటే హల్లెలూయా చెప్పమన్నాడంట. ఎవరైనా చెబుతారా క్రైస్తవుడు నరకానికి వెళ్ళాలని? ఏ మాత్రం లేచి హల్లెలూయా అన్నదంట. ఏమైనా పడదు ఆమెకి? చివరిలో ఒక మాట వినపడదు, ఎక్కడో చెవులో పడుకుంటానే హల్లెలూయా చెప్పన్న మాట వినపడగానే లేచి దిగ్గున హల్లెలూయా చెబుతుందంట. నరకానికి వెళ్ళేవాళ్ళు మెలకువగా ఉండాలండి. చూడండి, రెండవది, మొదటిది మనము శోధనలో ప్రవేశించుకోకుండా ఉండాలంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. అపజయాలు పాలవ్వకుండా ఉండాలంటే మెలకువ కలిగి ఉండాలి. మూడవది చూడండి, నిద్ర దేనికి కారణమవుతుందంటే మూడో మాట మూడో మాట చూడండి దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూడండి. సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, ఇరవై మూడు ఇరవై ఒకటి ఇరవై మూడు ఇరవై ఒకటి సామెతల గ్రంథం. త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుటకు కారణమగును.
తిన దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపిరిగుడ్డలు కారణమగును.
చూసారా మీరు? దేవుని వాక్యం ఎంత స్పష్టంగా తెలియజేస్తుంది. త్రాగుబోతులు తిండిబోతులు దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపిగుడ్డలకు అంటే చిరిగిపోయే వస్త్రాలు, దరిద్రం అంతా కూడా వాడి వాడి ముఖంలోనే వాడి జీవితంలోనే కనపడిద్ది.
నిద్రమత్తు
ఇక అరే నువ్వు పడుకోవాల్సిన సమయంలో పడుకోకుండా, నువ్వు ఉండవలసిన సమయంలో మెలకువగా ఉండకోకుండా, నువ్వు నిద్రమత్తుకి నిద్ర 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 లేస్తే కొంతమందికి మంచం తప్ప ఇంకేం ఉండదండి. తింటారు పడుకుంటారు, తింటారు పడుకుంటారు. ఇక పని పాట, పిల్లలు, సమాజము, ఒక పని, ఒక సంపాదన, కుటుంబం, నేను నా భవిష్యత్తు ఏంది, ఏమీ లేదు. ఇక తింటాం పడుకోవటం, తింటాం పడుకోవటం. ఈరోజు యవనస్తులు కూడా బద్దకస్తులు అయిపోతున్నారు. యవనస్తులు కూడా నిద్రమత్తులు, తల్లిదండ్రులు గద్దించక మరి ఏంటో తెలియదు, ఒక దురాత్మ శక్తుల ద్వారా వారు ఏం చేస్తున్నారంటే తింటున్నారు, పడుకుంటున్నారు ఈ ఫోన్ పట్టుకొని. కానీ ఈ నిద్రమత్తు అనేది ఏం చేస్తుంది తెలుసా? దరిద్రానికి కారణమైద్ది.
దేవుని బిడ్డలారా, మనం మెలకువగా ఉండి మనం కష్టపడుకోకుండా, మనం జీవించుకోకుండా, మనం ఏం చేయకుండా, మెలకువగా ఉండకోకుండా మనం నిద్రమత్తులుగా ఉంటే చింపిరి గుడ్డలకు కారణమవుతుంది. అంటే మన ముఖములోనే, మన జీవితంలోనే ఆ దారిద్రతను మనం ఏం చేస్తాం చెప్పండి? అనుమతిస్తాం. అందుకనే జ్ఞానం గలవాడు కోతకాలమున ఆ ధాన్యాన్ని సమకూర్చుకుంటాడంట. చూడండి, ఆ వాక్యం కూడా చదివి ముగించేసుకుందాం. సామెతల గ్రంథం పదో అధ్యాయం ఐదో వచనం చదవండి చివరిగా. సామెతల గ్రంథం పది ఐదు పది ఐదు చూడండి. వేసవి కాలమున కూర్చువాడు బుద్ధి గల కుమారుడు, కోత కాలమందు నిద్రించువాడు సిగ్గుపరుచు కుమారుడు అంట. చూడండి, నాలుగు మాటలు నేను చెప్తున్నానండి. నిద్రమత్తు మనకి చింపురుగుడ్డలకు, దారిద్రానికి కారణం. అదే విధంగా ఇదే నిద్రమత్తు ఏం చేస్తుందంటే మనం సిగ్గుపరచబడటానికి కూడా కారణమవుతుంది. మనం కష్టపడవలసిన సమయంలో శక్తి ఉన్నప్పుడు, ఆరోగ్యం ఉన్నప్పుడు, బలం ఉన్నప్పుడు పని చేసుకోకుండా బద్ధకానికి తావునిచ్చి ఇంట్లో కూర్చొని మనం ఉన్నప్పుడు ఈ కోతకాలం అయిపోయింది. ఇక నువ్వు పని చేద్దామన్నా బయట పనులు దొరకవు, వర్షాలు భయంకరమేనా. ఇప్పుడు వేసవి కాలం అంటే ఇదే దేవుని బిడ్డలారా. వేసవి కాలమున ఏ పనైనా నీకు దొరికిద్ది. కొంతకాలం వచ్చింది భయంకరమైన తుఫాను, నాలుగు ఐదు రోజులు నువ్వు బయటకు వెళ్ళటానికి కూడా ఉండదు. అర్థమవుతుందా? ఒక పది రోజులు ముసురు, ఒకటే ముసురు, వాన ఏడు తెరప లేకుండా కురుస్తా ఉంటది, వాన పడతా ఉంటది. అప్పుడు నువ్వేం చేయాలి? ఒకవేళ కోతకాలంలో సమకూర్చుకొని ఒక వెయ్యో రెండు వందలు ఒక పదివేలు నీ దగ్గరుండి కొంత ధాన్యం ఉండి కొంత ఆహార వస్తువులు ఉంటే దాన్ని కాస్త ఇంట్లో కూర్చొని నువ్వు తింటావు, ఒక ముద్ద నీ పిల్లలకు పెడతావు. కోతకాలంలో హాయిగా పడుకొని అదే జరిగిద్దిలే, వాళ్ళే వాళ్ళే చూసుకుంటారులే, అదే జరిగిద్దిలే, కాలం వెళ్ళట్లేదా ఇంకా వెళ్ళట్లేదా అని నువ్వు కోతకాలంలో కూడా పడుకుంటే నువ్వు సిగ్గుపరచబడతావు. ఎవరి దగ్గరకు వెళ్ళి చేతులు చాపుకోవాల్సి వచ్చింది, ఎవరినో దేహి అని అడుక్కోవాల్సి వచ్చింది, ఎవరికో ఫోన్ చేసి ఒక వెయ్యి పంపమనాల్సి వచ్చింది, ఎవరికో ఫోన్ చేసి నాకు సహాయము చేయమని నువ్వు సిగ్గుపరచబడేటట్లుగా అడుక్కోవాల్సి వచ్చింది. అందుకని కోతకాలంలో మనం ఏం చేయాలమ్మా? మెలకువగలిగి మనం పని చేసుకోవాలి. కోతకాలంలో మనం కష్టపడాలండి. కాబట్టి కోతకాలంలో నిద్రమత్తులుగా ఉండొద్దు. ఏం పని చేయగలుగుతాం ఆ పని చేసుకోవాలండి. నీ ఉద్యోగమా, పనా, వ్యాపారమా, నువ్వు కూలి సంపాదన చేసుకోగలుగుతావా? కోతకాలం వెళ్ళు, నీకు దేవుడు ఆరోగ్యం ఇచ్చినంత వరకు వెళ్ళు, పని చేసుకో. నువ్వు ఒక సమయం వచ్చింది, దాగి ఉండే సమయం వచ్చింది. ఆ దాగి ఉండే సమయం వచ్చినప్పుడు నీ దగ్గరుండి కొంత తింటా ఉండు, నీ దగ్గరుండి ఉన్నదాన్ని కొంత ఖర్చు పెట్టుకుంటా ఉండు, నీ పిల్లలకు పెడతా ఉండాలి. లేదా నువ్వు ఇతరులకి ఎవరన్నా పేదగా ఉంటే వాళ్ళకి సహాయం చేస్తా ఉండాలి. నువ్వు ఆ సమయంలో కూడా నిద్రపోతా ఉంటే సిగ్గుపరచబడతావు. కాబట్టి నాలుగు మాటలు మీరు జ్ఞాపకం చేసుకోండి. నిద్ర మనల్ని ఏం చేస్తుందంటే శోధనలోకి ప్రవేశింపజేస్తుంది. నిద్ర అపజయాలు పాలు చేస్తుంది. నిద్ర దారిద్రం, చింపిరిగుడ్డలకు కారణమవుతుంది. నిద్ర నిద్రమత్తు అనేది దేవుని బిడ్డలారా సిగ్గుపరచబడటానికి కారణమవుతుంది.
వాటిని వదిలిపెట్టి ఆ నిద్రమత్తును వదిలి మెలకువ కలిగి దేవుని పాదాలు పట్టుకోవాలి. రే అనక పగలనక డే అండ్ నైట్ మనం ఏం చేయాలంటే దేవుని బిడ్డలారా, మనకి సమయం ఎప్పుడు దొరికినా దేవుని పాదాలు పట్టుకొని గోజాడాలి. మా పని దేవుని పని చేయటం అండి. మీరేందంటే మీరు సొంత పనులు చేసుకుంటా దేవుని పనికి సాకారంగా దేవుని మందిరంలో మీకు ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు మీరు ఏం చేయాలంటే దేవుని పాదాలు పట్టుకోవాలి. మేమంటే మాకు వేరే పని లేదు కాబట్టి మేము ఎప్పుడు ప్రార్థన చేసుకుంటా ఉంటాం, ప్రార్థనలకు తిరుగుతూ ఉంటాం. కానీ మీరు ఇంటి పోషణ కొరకు, కుటుంబం కొరకు, దేవుని బిడ్డలారా మీకు ఇవ్వబడిన బాధ్యతల కొరకు మీరు కష్టపడతా దేవుని పాదాలు పట్టుకోవాలి. మీకున్న సమయములో దేవుని దగ్గర గడపాలి. మీకున్న సమయములో నీ కుటుంబములో, నీ ఇంట్లో నువ్వు ప్రార్థన చేయాలి, కన్నీరు గార్చాలి, మెలకువ కలిగి ఉండాలి. సమయం దొరికితే పడుకుందామని చూడొద్దు, సమయం దొరికితే ప్రార్థించాలని చూడాలి. హల్లెలూయా.